హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో అయితే నేను brooches material కొన్ని తెప్పించాను అనమాట. అంటే ఇప్పుడు నవే డేస్ లో మనకు బ్రోచెస్ యూజ్ చేసి, అంటే ఆ ఫ్లవర్స్ అవన్నీ యూజ్ చేసి మనకు శారీ క్లిప్స్ అవన్నీ చేస్తున్నారు కదా. సో అవి కాకుండా నేను బ్లౌజ్ మీదకి ఎంబ్రాయిడరీ చేసుకోవడానికి అని చెప్పేసి బ్లౌజ్ మీద వర్క్ చేసుకోవడానికని బ్రోచెస్ అయితే తెప్పించాను అనమాట. సో ఆల్మోస్ట్ నేను సిటీ అంతా తిరిగానండి, కానీ నాకైతే అసలు దొరకలేదు ఇక్కడ. అంటే మన సైడ్ అయితే అసలు దొరకట్లేదు అనమాట. సో నేను అందుకే ఆన్లైన్ లో అయితే తెప్పించాను, మీషోలో తెప్పించాను అనమాట. సో అవి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించాను. నాకు మీషోలో కూడా అన్ని ఐటమ్స్ దొరకలేదు. బ్రోచెస్ లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి, కానీ అన్ని వెరైటీస్ కూడా దొరకలేదు. కొన్ని వెరైటీస్ మాత్రమే దొరికాయి. నేను చాలా సెర్చ్ చేశాను. సో అవన్నీ చాలా సెర్చ్ చేసిన తర్వాత నాకు కొన్ని దొరికాయి అనమాట, కొన్ని తెప్పించాను. బ్రోచెస్ లో కూడా క్లాత్ అండ్ వైర్ యూజ్ చేసి కూడా ఉంటాయి. సో నేను అవి తెప్పిలేదు, జస్ట్ ఫ్లవర్స్ టైప్ అవి తెప్పించాను అనమాట. సో అవి ఎలాగా ఉన్నాయని చూపిస్తాను. సో అవైతే నేను ఆన్లైన్ లో తెప్పించాను, మీషోలో తెప్పించాను. అండ్ నేను ఇంకా రిమైనింగ్ ఐటమ్స్ కూడా మామూలుగా అమెజాన్, ఫ్లిప్కార్ట్ వాటిల్లో కూడా నేను సెర్చ్ చేశాను, కానీ నాకైతే అక్కడ కూడా దొరకలేదు అనమాట. సో అందుకే నేను చెప్పేసి నేనైతే మీషోలో తెప్పించాను. మీషోలో కొన్ని తెప్పించాను అనమాట. ఇంకా మిగిలిన వాటి కోసం సెర్చ్ చేస్తున్నాను. ఇన్ కేస్ అవి కూడా దొరికితే అవి కూడా వీడియో చేస్తాను. సో ఇప్పుడైతే కొన్ని దొరికినాయి అన్నాను కదా, అవైతే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే ఆ brooches materials ఎలాగా ఉన్నాయి ఏంటి అనేది చూసేద్దాము. సో ఈ బ్రోచెస్ వచ్చేస్తే ఫస్ట్ అయితే ఇలాగా నేను ఎల్లో కలర్ తెప్పించాను అనమాట. ఇలాగా ఎల్లో కలర్ అండి. ఇవి చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్ లో ఉన్నాయి. నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలాగా ఉన్నాయి అనేది. సో ఇవి వచ్చేసి ఈచ్ వచ్చేసి నాకు 5-5 గ్రామ్స్ ఇచ్చారు. ఇక ఇలాగ ఉన్నాయన్నమాట. సో చిన్న చిన్న ఫ్లవర్స్ అండి, క్లియర్ గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇలాగా ఉన్నాయి, ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఇలాగా ఒక్కొక్క ప్యాక్ ఇచ్చారనమాట. సో దీంట్లో ఒక్కొక్కటి వచ్చేసి 5-5 గ్రామ్స్ అయితే ఉన్నాయి. సో దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు అనమాట. నేను కింద కోడ్స్ అయితే కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సో దీంట్లో వచ్చేసి ఇలా ఎల్లో కలర్ ఒకటి ఇచ్చారు, అండ్ ఇలాగా క్రీమ్ కలర్ ఒకటి, అండ్ ఇది లైట్ ఆరెంజ్ కలరు, అండ్ ఇది లైట్ ఎల్లో కలరు. ఎల్లోలోనే ఇది ఒక షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది బ్లూ కలరు, నెక్స్ట్ ఇది వచ్చేసి కొంచెం క్రీమ్ కలర్ టైప్లో, అండ్ ఇవి వచ్చేసి గ్రీన్. ఇవన్నీ కూడా షేడ్స్ అండి. ఇవి గ్రీన్, ఇవన్నీ కూడా షేడ్స్ అనమాట. సో మనకి అంతా గోల్డ్ కలర్ షేడ్ తో వచ్చేసింది. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో మనం ఏ శారీస్ కైనా డిజైన్ చేసుకోవచ్చు అని అంటే మాత్రానికి చాలా యూజ్ అవుతాయి అనమాట. సో అందుకనే నేను ఇవైతే తెప్పించాను. ఈ 7 కలర్స్ వచ్చేసి ఒక కాంబో అండి. ఇలాగైతే తెప్పించాను. ఈ 7 కలర్స్ వచ్చేసి ఒక కాంబో. సో ఇవైతే నేను మీషోలో తీసుకున్నాను. కోడ్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. చాలా చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. అంతా కూడా బాగా షైన్ అవుతున్నాయి. మీకు షైన్ అయ్యేది కూడా ఇక్కడ మీకు తెలుస్తుంది. సో ఇలాగైతే ఉన్నాయన్నమాట. ఇవి చిన్న చిన్న ఫ్లవర్స్. ఇవి కాకుండా ఇంక వేరే కూడా తెప్పించాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాగ I shape లో ఉండేవి తెప్పించాను అనమాట. కొంచెం లీఫ్ టైప్ అంటే I shape లో ఉన్నాయన్నమాట. సో ఇవి తెప్పించాను. సో చూడండి, ఇవి ఇలాగా ఉన్నాయి. ఇవన్నీ కొంచెం ప్లాస్టిక్ మెటీరియల్ అనమాట. సో ఇలాగా ఉన్నాయి. సో ఇవి కూడా దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు తెప్పించుకోవచ్చు. ఇవన్నీ నేను ఈ brooch materials అన్ని ఒకటే సెల్లర్ దగ్గర తీసుకున్నాను అనమాట. ఎక్కువ మంది సెల్లర్స్ కూడా లేరండి వీటిలలో. ఇవి కూడా వచ్చేసి నాకు కాస్ట్ ఒక 250 రూపీస్ అలాగైతే పడ్డాయి అనమాట. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇది బ్లూ కలర్, అండ్ ఇది వచ్చేసి గ్రీన్, అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్, ఇది వచ్చేసి వైట్. వైట్ అంటే ప్యూర్ వైట్ కూడా కాదండి, కొంచెం హాఫ్ వైట్ టైప్ లో ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్, ఇది ఎల్లో, ఇది పింక్. ఈ పింక్ వేరే, ఈ పింక్ వేరండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఇది బాగా థిక్గా ఉన్న పింక్, ఇది లైట్ పింక్ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్, అండ్ ఇది వచ్చేసి లావెండర్ కలర్. సో ఇలాగున్నాయన్నమాట. సో ఇవి దీంట్లో వచ్చేసి ఇవి 9 వచ్చాయి. ఇవి 9 వచ్చేసి ఒక కాంబో. సో ఇందాక చూపించిన ఫ్లవర్స్ వచ్చేసి ఒక కాంబో, ఇది వచ్చేసి ఈ లీవ్స్ వచ్చేసి ఒక కాంబో అనమాట. ఇవి కూడా నాకు ఒక 250 రూపీస్ ఏమో పడ్డాయండి. నాకు ఎగ్జాక్ట్ గా రేట్స్ అయితే గుర్తయితే లేదనమాట. సో కోడ్స్ అయితే కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి ఎవరికైనా కావాలి అనుకుంటే. సో నెక్స్ట్ నుంచి నేను బ్రోచెస్ నా బ్లౌజెస్ వేసుకుందాం అనుకుంటున్నాను, అందుకే ఇవి తెప్పించాను. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ వైట్ కలర్ లో కొన్ని కాంబోస్ తెప్పించాను. సో దీంట్లో వచ్చేసి కూడా ఇవి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఈ వైట్ కలర్ అంటే ఇవన్నీ ఒకటే కావన్నమాట. సో నేను మీకు ఒక్కొక్కటి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ ఇది వచ్చేసి ఇలాగా ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ అంటే ఇది ఫ్రంట్, ఇది వచ్చేసి బ్యాక్. సో ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్స్, ఇవన్నీ కూడా 5-5 గ్రామ్స్ వచ్చాయండి. ఇది ఒకటి డ్యామేజ్ అయిపోయి వచ్చింది. సో ఇలాగా కంప్లీట్ గా అయితే ఫ్లవర్ అయితే ఇలాగా ఉంటుందన్నమాట. సో ఇది ఒకటి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనం ఆల్చిప్పలు అంటాం కదా, అలాగా సెల్స్ వచ్చాయన్నమాట. సో ఇవి ఇలాగా ఉన్నాయి. సో వీటిలో కూడా మనం బ్లౌజెస్తో డిజైన్ చేసుకోవచ్చు. సో అందుకే తెప్పించాను అనమాట. సో ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది బ్యాక్. సో ఇలాగా ఇది ఒక ప్యాక్ వచ్చింది ఇలాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి. నేను మీకు ఇందాక చూపించాను కదా, దాని మీద ఇది కొంచెం పెద్ద సైజు. సో ఈ ఫ్లవర్స్ చూపించాను కదా, ఇవి బాగా స్మాల్ సైజు, వాటి మీద ఇవి కొంచెం బిగ్ సైజ్ అనమాట. సో ఇలాగా ఉన్నాయి అవి. ఇవి కూడా షైన్ అవుతున్నాయండి, కానీ వీటి కాకుండా ఇవి ఇంకా షైన్ అయ్యేవి కూడా ఉంటాయి. సో వాటి కోసం నేనైతే చాలా సెర్చ్ చేశాను, బట్ దొరకలేదన్నమాట. సో ఇవి కూడా పర్వాలేదు, ఇవి కూడా యూజ్ చేయొచ్చు, బట్ వీటి మీద ఇంకా షైనింగ్ వచ్చే ఉంటాయి, అవైతే దొరకలేదు. సో ఇవి వచ్చేసి లీవ్స్ ఇలాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ షేప్ లోనే ఇవి గ్లాస్ ఫ్లవర్స్ అన్నమాట. ఇవి ఇందాక చూపించాను కదా, ఈ ఫ్లవర్స్, ఈ ఫ్లవర్స్ అండ్ ఈ ఫ్లవర్స్ ఒకటే. ఇవి వైట్ కలర్ ఫ్లవర్స్, ఇవి వచ్చేసి గ్లాస్ ఫ్లవర్స్. సో ఇలా ఉన్నాయి ఇవి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది లీవ్స్ ఇవి. సో ఇవి కూడా షైన్ అవుతున్నాయి. ఇవి కూడా గ్లాస్ అన్నమాట, వైట్ కలర్ కాదు, గ్లాస్ ఫ్లవర్స్ ఇవి. అంటే కలర్ గ్లాస్ అండి, మెటీరియల్ గ్లాస్ అని కాదా చెప్తున్నది, ఇవి ప్లాస్టిక్ ఇవంతా. సో ఇవన్నీ మన బ్లౌజెస్కి అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. మనకి ఎటువంటి బ్లౌజెస్ కావాలన్నా ఆ బ్లౌజెస్కి మనం మ్యాచింగ్ ఉంటాయి, లేకపోతే ఇలాగా మన కలర్స్ ఏవి ఉన్నా కూడా ఇలాగైతే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట. సో ఇవన్నీ మెటీరియల్స్. సో ఇవేనండి ఈరోజు వీడియో అయితే. సో ఇవి కోడ్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలి అంటే తెప్పించుకోండి. నేనైతే బ్లౌజెస్కి యూజ్ చేస్తున్నాను అనమాట. కొన్ని బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయించుకునే ఉన్నాయి, ఇంకొన్ని స్టిచ్ చేయించాల్సినవి ఉన్నాయి. సో అవన్నీ స్టిచ్ చేయించాక ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వేద్దామని అనుకుంటున్నాను అనమాట, ఒక్కొక్క డిజైన్ అలాగా. సో అవి నేనైతే ఈ brooch materials తయారు చేయాలనుకుంటున్నాను, అందుకే ఈ మెటీరియల్ అయితే తెప్పించాను. ఇంకా షైన్ అయ్యే ఉంటాయి, అవి కూడా తెప్పిద్దామని చూశాను, బట్ అవైతే అవైలబిలిటీలో లేవు. సో ప్రస్తుతానికైతే ఇవి దొరికాయండి. నెక్స్ట్ వాటి కోసం కూడా నేనైతే సెర్చ్ చేస్తున్నాను అనమాట ఆన్లైన్లో అలాగా. సో అవి ఇంకా వేరే మోడల్స్ ఏమైనా ఉంటే అవి కూడా పర్చేస్ చేస్తాను. అవి చేసిన తర్వాత మీకైతే ఆ మెటీరియల్ కూడా ఎలాగా ఉందనేది చూపిస్తాను. సో ఇదేనండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.